సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ మహంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆషాఢ మాస బోనాల మహోత్సవంలో పాల్గొన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి మరియు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్, ఆలయ కమిటీ చైర్మన్ కల్వ శ్రీధర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్లోని మహంకాళి అమ్మవారి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరజిల్లుతుందని, ప్రతి సంవత్సరం నిర్వహించే ఆషాఢ మాసం బోనాలు ఈ సంవత్సరం అత్యంత వైభవంగా భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు నంద బాలశర్మ, బీజేపీ సీనియర్ నాయకుడు జస్వంత్ రెడ్డి, నాయకులు రాజారాం, బాలేష్, కొమరవెల్లి శంకరయ్య, జంగం రమేష్, ఐల మహేందర్, సిద్ది నవీన్, భక్తులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ ఆషాఢ మాసంలో మన గజ్వేల్ పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం రెండవ ఆదివారం నాడు సామూహిక బోనాల ఉత్సవాన్ని గత తొమ్మిది సంవత్సరాలుగా ని- నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మన మహంకాళి దేవాలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కాలువ శ్రీధర్రావు గారు, అలాగే మా ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా బోనాల ఉత్సవాలు అతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఉదయం నుంచే అమ్మవారిని సేవించి తరించే దానికి ప్రతి మహిళ కూడా కుటుంబ సభ్యులతో వచ్చేసి భక్తి ప్రపత్తులతో బోనాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. ఈ సంవత్సరము అమ్మవారిని వేడుకుంటూ పాడి పంట సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి మన తెలంగాణ ప్రాంతము, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలనేది అమ్మవారిని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.
గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా ఆషాఢ మాస బోనాల ఉత్సవాల పరంపరలో భాగంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ సామూహిక బోనాల ఉత్సవాల కార్యక్రమం నడుస్తున్నాయి. మరి ఇంతకు గతంలో ఎనిమిది సంవత్సరాల క్రితము బోనాల పండుగ అంటే కేవలం హైదరాబాద్, సికింద్రాబాద్ జెండాలో జరిగేది అని చూసేవాళ్ళము. కానీ ఇప్పుడు గజ్వేల్ పట్టణంలో కూడా మనందరి అందుబాటులో, మనందరి కన్నుల విందుగా మహంకాళి ఆలయాన్ని నిర్మించుకున్నాము. ఆ ఆలయంలో ఈ బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ బోనాలు తీసుకొస్తున్న మహిళలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీమాత్రే నమః.